కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, స్థానికంగా డిఎస్పీ గారు, సిఐ గారు, ఎంఆర్ఓ గారు అధ్యక్షుల వీకోట మండల పుర ప్రజలు అంటే ముస్లింలు హిందువులు ఐక్యతంగా ఉండాలి అనే పీస్ కమిటీ మీటింగ్ జరపడం జరిగింది. అందులో మొన్న జరిగినటువంటి అన్ని ఇన్సిడెంట్ల పైన క్షుణ్ణమైన దర్యాప్తు చేసి ఎవరైతే దానిపైన శిక్షార్హులో వాళ్ళందరినీ కూడా శిక్షిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి సోదరులందరూ కూడా ఐకమత్యంగా మెలిగి హిందూ ముస్లింలందరము కూడా ఒక తల్లి బిడ్డలుగా మెలగాలని చెప్పి కోరుకుంటూ కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆదేశాలు ఇచ్చారు. రాబోయేటువంటి కాలంలో ఈ వీకోట మండలం ఎప్పుడు కూడా శాంతి నిలయంగా ఉండాలి. ముస్లిం సోదరులతో పాటు హిందూ సోదరులు కూడా ఒక తల్లి బిడ్డల మాదిరి బతకాలని చెప్పి వాళ్ళు సూచించడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పెద్దలు గౌరవ రామచంద్ర నాయుడు గారు కానీ, రంగనాథ్ కానీ, గౌసన్న కానీ, లతీఫ్ సాబ్ కానీ, ఇక్బాల్ సాబ్ కానీ, జహీర్ సాబ్ కానీ, రూహుల్లా సాబ్ కానీ, జాకీర్ భాయ్ కానీ, మళ్ళా కొంగాటం విజయ్ కానీ అందరూ కూడా ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మేమందరము బాధ్యత తీసుకొని ఈ వీకోట మండలంలో ఇంకెప్పుడు ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకుంటామని చెప్పి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి వీకోట మండలమే కాకుండా చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాల వారు కూడా దీన్ని గమనించాలి. ఎవరైనా దీంట్లో ఉద్రేకంగా తల దూర్చిన హిందూ అయినా ముస్లిం అయినా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఎవరు సహకారం కూడా ఉండదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇది హెచ్చరికగా భావించండి, లేదంటే ఒక మంచి పనిగా భావించండి. మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒక్కటే, చేతులు జోడించి మనమందరం ఐకమత్యంగా ముందుకు సాగుదామని చెప్పి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.